ఓటమి భయం అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. ఇక్కడ ఒక్క మంగళగిరిలోనే కాదు, మీరు మొత్తం రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు తీసుకోండి. 175 నియోజకవర్గాల్లో మేము ఎంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, మైనారిటీస్కి ఇస్తున్నాము, తెలుగుదేశం పార్టీ ఎంతమందికి ఇస్తుందనేది ఒక్కసారి పోల్చి చూసుకోండి, అప్పుడు మీకే తెలుస్తుంది. ఎక్కడెక్కడైతే ఏ సామాజిక వర్గం ప్రాధాన్యత ఎక్కువ ఉందో, బలంగా ఉందో ఆ సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించేటటువంటిదే ysr congress party policy.
Sir, YCP ప్రభుత్వంపై వ్యతిరేకత లేదంటారా ప్రజలు?
ఇక్కడ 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 వైఎస్ఆర్ ఇక్కడ మంగళగిరిలో వేవర్స్కి ఇచ్చాం. ఎక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే అక్కడ ముస్లిమ్స్కి ఇస్తున్నాం. ఎక్కడైతే మిగతా యాదవ సామాజిక వర్గం ఉందో అక్కడ ఇస్తున్నాం. అటు ఎక్కడెక్కడ ఏ మొత్తం 144 బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి. 144 బీసీ సామాజిక వర్గాల్లో ప్రధానంగా ఉండే సామాజిక వర్గాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్నటువంటిది రజకులకు ఇస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరికి రిప్రజెంటేషన్ కల్పించగలమో వాళ్ళందరికీ కూడా కల్పిస్తా ఉన్నాం.
మంగళగిరిలో ఎస్సీ లోట్లే.
సార్, చివరి క్షణంలో
నాకైతే తెలీదు, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికైతే నాకేం ఇన్స్ట్రక్షన్స్ లేవు. రేపు సామాజిక సాధికార యాత్ర చేపట్టబోతా ఉన్నాం. ఎవరైనా కూడా, అది చిరంజీవి అయినా కావచ్చు, నేనైనా కావచ్చు, ఇంకొకరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ యొక్క మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎవరినైతే నిర్ణయిస్తారో వారే అభ్యర్థి. ఇప్పుడు నిర్ణయించారు, ఇప్పుడు ఆయనే అభ్యర్థి. మీకు మీలో ఒక వ్యక్తి, మీతో కలిసి ఉన్నటువంటి ఒక వ్యక్తి, మీతో సహజీవనం చేస్తున్నటువంటి ఒక వ్యక్తికి మనం అభ్యర్థిగా నిలబెడుతున్నాం. కాబట్టి తప్పకుండా ఈ 2 సార్లు ఏదో తప్పిపోయి గెలిచారే కానీ విజయం అన్నటువంటిది తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపే ఉంటుంది, గెలిచి తీరుతాము అన్నటువంటి విషయాన్ని ఎస్సీలకి మీకు రాజ్యాంగంలోనే 15% ఎస్సీలకి, 7% ఎస్టీలకి రిజర్వేషన్ పొందుపరిచారు. అది కాకుండా ysr congress party మేము డిమాండ్ చేసినట్టుగా 50% దాంట్లో మహిళలకి మళ్ళీ ప్రాధాన్యత రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి డిమాండ్ చేశాం. కానీ కేంద్ర ప్రభుత్వం 33%, 30% మాత్రమే ఇచ్చింది. కాబట్టి ఎస్సీలకి ఎస్టీలకి ప్రాధాన్యత ఉంది. బీసీలకు కూడా మీరు టోటల్గా మొత్తం జనాభాలో కానీ తీసుకుంటే బీసీ పాపులేషనే 50% పైగా ఉంది. కానీ జనాభా ప్రాతిపదిక ప్రకారం 50% పైగా ఇవ్వగలమా అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం 50% కన్నా రిజర్వేషన్ మించడానికి లేదు. కాబట్టే వీలైనంత వరకు 15 + 7 22 పోతే ఇక 28% రిజర్వేషన్ కల్పించగలం. దాంట్లో మనం ఎంతవరకు కల్పించగలమో అంతవరకు మ్యాక్సిమం కల్పిస్తున్నాం. ఇంకా అవి కాకుండా ఇది 50% సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్. ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో 70% ఇస్తున్నారు, మహిళలకి 50% ఇస్తున్నారు. ఏ కార్పొరేషన్ అయినా ఎక్కడ ఏ పదవులైనా కూడా 50% ఇస్తున్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మహిళలకి కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నది.
2019లో ఎక్కువ మంది ఎంపీలను అనిపిస్తే కనుక ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. అసలు ఆ ప్రత్యేక హోదా ఊసే లేదు.
నేను ఒక్కటే చెప్తాను, అదే బీజేపీకి 303 సీట్లు కానీ రాకుండా ఉంటే పార్లమెంట్లో తప్పకుండా స్పెషల్ కేటగిరీ స్టేటస్ వచ్చింది, ప్రత్యేక హోదా. వాళ్ళకి 303 వచ్చిన తర్వాత మనం చేయగలిగింది ఏం లేదు. ఈసారి తగ్గించండి, మిగతాది అదే దానికై అదే స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తుంది.
మంగళగిరి సంబంధించి ఇప్పుడు 15 సార్లు ఎలక్షన్ జరుగుతున్నారు. వాటిలో 3 సార్లు వామపక్షాలు, 6 సార్లు కాంగ్రెస్, పక్కనున్న రమేష్ గారు కూడా మంత్రి అయ్యారు. 2 సార్లు వైసీపీ అయింది, 2 సార్లు tdp. ఈ నేపథ్యంలో అసలు రానున్న కాలంలో ఎలక్షన్స్ మీరు ఎలా క్రైటీరియా ఎలా పెడుతున్నారు? ఈ రోజు రిపీటెడ్ హిందూ పేపర్లో ఒక ఆర్టికల్ ఉంది, కార్నర్ ఆఫ్ the state
15, 16 మంది, మొత్తం 16 ఎన్నికలు జరిగాయి.
15 జరిగింది.
15, ఆ 15 శాసనసభకి అంటే 1956 నవంబర్ 1 నుంచి మొత్తం 15 ఎన్నికలు జరిగాయి, సార్వత్రిక ఎన్నికలు జరిగాయి.
సో
దేశంలో 17 సార్లు పార్లమెంటుకి ఎన్నికలు జరిగాయి. రాబోయేటటువంటి ఎన్నికలు 16 అసెంబ్లీ, 18 పార్లమెంటు.
గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా ఆమోదించినట్టయితే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి రాజీనామా ఆమోదించే అవకాశం ఉంది.
రాజీనామా చేశారా? చేయలేదు అనుకుంటా.
ఎమ్మెల్యే ఆర్కే గారు రాజీనామా చేశారు.
రాజీనామా చేశారా? ఫార్మేట్లో చేశారా?
ఫార్మెట్
చేశానని చెప్పారు, ఫార్మాట్లో చేశారు.
స్పీకర్ ఫార్మాట్లోనే చేసామని చెప్పి సార్, విజయసాయిరెడ్డి గారు ఇక్కడికి వచ్చారంటే మీ పక్కన ఉన్న అభ్యర్థికి ఒక కాన్ఫిడెంట్ క్రియేట్ అవుతుంది.
కనుక్కోండి.
ఎందుకంటే మీరు వచ్చారంటే ఒక తప్పు. మీరు ఈ ఎలక్షన్ ఎలా చూసుకుంటున్నారు? మంగళగిరి ఎలక్షన్
ఇప్పుడు మీరే చెప్పారు 15 ఎన్నికలు జరిగాయని. 15 ఎన్నికల్లో గతంలో కానీ వెళ్తే ఈ 15 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 1982లో స్థాపించినప్పుడు తర్వాత, ఎన్టీ రామారావు గారు స్థాపించిన తర్వాత 1982లో స్థాపించారు. 83లో మొట్టమొదటిగా ఎన్నికల్లో ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగింది. 83 నుంచి ఇప్పటి వరకు ఒక్కసారైనా తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గం నుంచి గెలిచిందా? 2 సార్లు గెలిచింది. 83, 85 2 సార్లు గెలిచింది. అంటే 15 ఎన్నికల్లో 15 సార్లు జరిగిన ఎన్నికల్లో 2 సార్లు గెలిచింది. 82 నుంచి ఇప్పటి వరకు, అంటే 82 నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఎన్నికలు జరిగాయి? 7 సార్లు ఎన్నికలు జరిగాయి. 7 సార్లు 2 సార్లు మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఇక నేను ఒక్కటే ఈ సందర్భంగా అందరికీ కూడా విన్నవిస్తా ఉన్నా, ysr congress party మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాల మేరకు బడుగు బలహీన వర్గాలకి, పేదలకు, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. మంగళగిరి నియోజకవర్గంలో ఇక్కడ వీవర్స్ కమ్యూనిటీ అన్నటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి కమ్యూనిటీ. మ్యాక్సిమం ప్రజలందరూ కూడా వీవర్స్ వృత్తిలో కూడా ఉన్నారన్నమాట. దాంట్లో భాగంగానే ఆ మిగతా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలను మిగతా సామాజిక వర్గాలకు సమాంతరంగా అభివృద్ధి చెందించేటటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా గతంలో ఎన్నడూ లేని విధంగా, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ దేశంలో కానీ ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క వర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మీకు మంత్రివర్గంలో కూడా తెలుస్తుంది, మీకు 68% వీళ్ళే ఉన్నారు, 70% వీళ్ళే ఉన్నారు. దాంట్లో భాగంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మంగళగిరి నియోజకవర్గంలో మీకు స్థానికుడిగా ఉన్నటువంటి మీ యొక్క వీవర్ కమ్యూనిటీలో నుంచి ఉన్నటువంటి వ్యక్తి మీకు కావాలనా, లేక హైదరాబాద్లో నివసిస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి మీకు కావాలనా అన్నటువంటిది మంగళగిరి ప్రజలు నిర్ణయించుకోవాలి. స్థానికుడు ఎప్పుడూ మీతోనే ఉంటాడు. హైదరాబాద్లో నివసిస్తూ ఇక్కడికి వచ్చేటటువంటి టూరిస్ట్ లాగా వచ్చేటటువంటి వ్యక్తి ఎప్పుడూ మీ దగ్గర ఉండడు. 24 గంటలు 365 రోజులు మీతో ఉండేటటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకోండి. అది కూడా మీకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఓసీ రెడ్లకు నుంచి ఉన్నటువంటి ఈ యొక్క ప్రాధాన్యత.